సో వాళ్ళకి ఆ స్క్రీన్ అడిక్షన్ అనేది జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది. ప్లెజర్ఫుల్ అండి. ఎందుకు మనము మంచి బట్టలు వేసుకుంటాం, చినిపోయిన బట్టలు వేసుకోము, కలర్ఫుల్గా ఉంటాయి, కొత్త బట్టలు వేసుకుంటాం, మంచిగా బాగున్న పెయింట్స్ వేసుకుంటాం. ఎందుకు అంటే which is colourful that attracts much, మనకి దాన్ని చూస్తూనే ప్లెజర్ కలుగుతుంది. It's the same to with the baby. సరే, మొబైల్ ఎవరు ఇచ్చాం? మనమే ఇచ్చాం, మన అవసరం. అంటే వాడికి ఫుడ్ పెట్టేటప్పుడు మనం ఎలా పెట్టాలి, అదే చెప్తున్నా. ఊమ్ కన్వ చిన్నప్పటి నుంచి ఒక టైం ప్రకారం మనం తినడం అనేది కడుపులో ఉన్నప్పుడే అలవాటు చేయొచ్చు. ఓకే, మనకు అప్పుడు అది తెలీదు. ఇప్పుడు ఒక వన్ ఇయర్ అయింటారు, సెవెన్ మంత్స్ అయింటారు, ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఉంటారు. మనం ఒకటే రీజన్ చూడాలి, దాంట్లోపల ఎంత కలర్ఫుల్గా ఉంది, దానికి వాడు అడిక్ట్ అవుతాడు. మనం ఎందుకు చేయలేం? బిడ్డను దగ్గర తీసుకొని అది టచ్ చేయదండి, ఓన్లీ కంటిని బ్రెయిన్ని రెండింటిని మాత్రమే టచ్ చేస్తుంది, మనసుని స్పర్శ స్పర్శం చేయదు. టచ్ is excellent. దీని టచ్కి మించినది వేరే ఎటువంటి కెమికల్ లేదండి. పేరెంట్స్ కూడా చెప్తుంటాం, ఫైవ్ టీస్ ఇవ్వండి పిల్లలకి అని. పిల్లలతో మాట్లాడండి, టాక్, పిల్లలకి టైం ఇవ్వండి, మీ సమయాన్ని ఇవ్వండి, టచ్ చేయండి, టచ్, ట్రస్ట్, పిల్లల్ని నమ్మండి, పిల్లల్ని ట్రీట్, చిన్నపిల్లల్ని నీకేమీ తెలియదు అనకుండా పిల్లలు కూడా మన సమానంగా ట్రీట్ చేయడం నేర్చుకోండి అని చెప్తుంటాం ఫైవ్ టీస్ గురించి. సో మీరు టచ్ చేసి పిల్లవాడితో మీకు వచ్చిన ఆటలు, చిన్న చిన్న ఆటలు, అన్నం తినేటప్పుడు ఇదిగో నేను నీకో ముద్ద పెడితే నువ్వు నాకో ముద్ద పెట్టు, ఇలాంటి మనం చిన్న చిన్నగా పిల్లల కోసం కొంచెం సమయాన్ని కేటాయించి వాళ్ళతో గడిపి మీరు ప్రయత్నించండి సార్, డెఫినెట్లీ. మేము ఎందుకంటే ఇవి ఇట్లాంటివి కూడా చేసాం డి అడిక్షన్స్లో పిల్లలకి.
మదర్కు ఓపిక లేదు.
అది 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 సార్ నేను చెప్తాను, మదర్ చేయగలగాలి. ఆ ఓపిక లేకపోవడం వలన మొబైల్ ఇస్తున్నారు. They don't know the importance of the children. ఆ తొమ్మిది నెలలు.